అంటే సాయంత్రం రాని పెట్టిస్తామన్నారు, పెట్టించారు. మా బండ్లను సాయంత్రం దాకా ఎందుకు చూస్తలేరు? మా బండ్లకే రెండు రెండు క్వింటాలు, అదే బ్యూల్ మలేషియా రెండు రెండు క్వింటాలు ఎందుకు
నువ్వు కాగితం
నేను చెప్తాను, ఇప్పుడు ఎవరైనా రైతే.
వీళ్ళ మీద కట్ చేసుకొని వాళ్ళ మీద ఇటు ఎంటీలు కొట్టుకుంటారు.
ఇప్పుడు ఎంత వేసిర్రు? 71, 95 వేసిర్రు.
కాగితాలు
2 క్వింటాలు కటింగ్ పెడితే అట్లా రేటు తగ్గింది, లాస్ట్ రేటు 2 క్వింటాలు. మా బండ్లకే ఎందుకు పెడతారు? కొంపేలు బండ్లు అంటే కటింగ్ అని ఎందుకు అంటారు? కారణం ఏంది? మీరు ఎవరికి ఏమి ఇచ్చిర్రు? ఏమి ఇచ్చిర్రు? ఎవరికన్నా ఇచ్చిర్రా? ఎందుకు ఇవన్నీ బదనాలు చేస్తారు? ఎవరిని బదనాలు చేస్తారు?
ఇంకా అట్లా కాదు, మళ్ళా కటింగ్ పెట్టుకుంటా అంటేనే సంతకం పెట్టు మీరు ఫస్ట్.
ఆ ఓనర్ని పిలిపి, ఆ ఓనర్ని పిలిపి మాట్లాడదాం.
దాని మీద సంతకం పెడితేనే
ఆయన మరీ పెత్తనం ఎక్కువ చేస్తారు. సీసీఐలు కాకుండా ఆయన ఎందుకు పెత్తనం చేయాలి? ఆగండి, ఆగండి. సీసీఐలు కాకుండా ఆయన ఓనర్ ఎందుకు పెత్తనం చేయాలి? కాంట్రాక్టర్ ఎందుకు పెత్తనం చేయాలి? మా బండ్లకు మేము వినండి బాబు, మా బండ్లని ఎందుకు పెట్టమన్నామంటే ట్రాక్టర్లని కష్టపడి తక్కువ రేటుకు ఇక్కడ మట్టి కొట్టడం జరిగింది దీనికి, కాబట్టి సీరియల్ లేకుండా పెట్టండి అని చెప్పినాం. ఓకే అన్నారు, దానికి అంగీకరించారు. మరి సాయంత్రం దాకా ఎందుకు చూడట్లేదు మా బండ్లని? ఉదయం వచ్చింది, సాయంత్రం పెట్టాం కదా, ఉదయం ఫస్ట్ మా బండ్లను చూడొచ్చు కదా, ఎందుకు చూడట్లేదు?
అంటే 10 బండ్లు ఉంటున్నాయి, 5 ఉంటున్నాయి. 20 బండ్లు అయితే లేవుగా. 10, 10, 15, 5, 6 బండ్ల కంటే ఎక్కువ ఉంటలేవు కొంపెల్లి బండ్లు.
నిమ్మ ఎక్కువనే అనుకో, నిమ్మ ఎక్కువ ఉంటే ఓ 26 30 వస్తే అది వేరే.
మీకు ఎందుకు ఇబ్బంది? ఊరు బండ్లు 10 కంటే ఎక్కువ ఉంటలేవు, మీకు 10 ఉంటలేవు, 5 ఉంటున్నాయి. 5 బండ్లు ఉన్నప్పుడు మీకు ఏమి వస్తుందా ఫస్ట్ మా బండ్లు చూసేదానికి?
ఎందుకు కావాలని ఎందుకు చేస్తున్నారు?
దుమ్ముకు దూలి కొంపెల్లి చచ్చిపోతుంది.
ఫోన్ ఎత్తట్లేదయ్యా, 100 సార్లు చేసిన.
ఆయన వాడేవాడా కాదు బాబు, సురేష్ అనేవాడు ఎవడు? వాడు కాంట్రాక్టర్.
కాదు, ఒక ట్రాక్టర్ వినండి, వినండి వినండి.
ఇంకేవాడు?
ఒక ట్రాక్టర్లో వేసుకొచ్చేది ఎంత? 38, 36, 36 క్వింటాలకు నువ్వు 2 క్వింటాలు కటింగ్ పెడితే ఎట్లా రైతుకి గిట్టుబాటు ఏమవుతుంది? గిట్టుబాటు ఏమవుతుంది? 14,000 పోతున్నాయి. 14,000 పోతే 4-4 వేలు ఎంత పడుతుంది? 30 క్వింటాలకు. రెండు బండ్ల మీద 3 క్వింటాలు, 3 ఏళ్ళు 21,000 పోయింది. 21,000 పోతే ఎంత పోయింది?
మరి ఆ బ్రోకర్ల బండి పైసలు తెగి తీస్తురంట మళ్ళా.
అవుతుంది. మునుగోట్ల 2 మిల్లులు ఉన్నాయి, చండూరులో ఒక మిల్లు ఉంది. మరి అక్కడ సీసీఐగా చేసేది, మరి అక్కడ కూడా సీసీఐ కొనుగోలేగా చేసేది. ఎందుకు ఆడ నడుస్తున్నప్పుడు ఈడ ఎందుకు నడవదు? వ్యవస్థ ఎందుకు దెబ్బతీస్తున్నారు? ఆయన ఒకసారి పిలవండి, సురేష్ని పిలవండి, ఎందుకు వస్తలేడు? ఎందుకు రావట్లేదు?
లేకుండా.